तवै ब्रह्मादीनां जय जय वचोभिर्नियमिनां गणानां केलीभिः मदकलमहोक्षस्य ककुदि स्थितं नीलग्रीवं त्रिनयनममासिष्ठवपुषं कदा त्वां भष्येयं कदा त्वां भष्येयं करधुतमृगं खण्डपरशुं స్తోత్ర పాఠములలో బ్రహ్మాదులు జయజయద్ధ్వాములతో మహర్షులు క్రీడా వినోదాలతో ప్రమథగణాలు నిన్ను సేవిస్తుండగా అది చూసి సంతోషంగా వేస్తున్న వృషభము అనగా నందీశ్వరుడి మూపురంపై కూర్చున్నవాడవును నల్లని కంఠము గలవాడవును మూడు కందులు గలవాడవును పార్వతిచే ఆలింగితమైన దేహం గలవాడను లేడిని చేతిలో పట్టుకున్నవాడవును ఖండించబడిన పరశువు అనే ఆయుధమును ధరించిన వాడవు అయిన నిన్ను పరమేశ్వరుణ్ణి సందర్శించే భాగ్యము నాకు ఎప్పుడు లభిస్తుందో కదా అని శంకరాచార్యుల వారు ఇరవై ఐదవ శ్లోకంలో చెప్తున్నారు